ఫ్రెండ్స్, తల్లిదండ్రులుండి, బంధువులు ఉండి, అన్నా చెల్లెలుండి, అన్నీ ఉండి కూడా ఇవాళ పిల్లలు చదువుకోవట్లేదు. ఎలాంటి కళల్లోనూ గేమ్స్లోనూ ప్రావీణ్యం సాధించట్లేదు. గంటలు గంటలు ఫోన్లో కాలక్షేపం చేస్తూ, రీల్స్తో కాలక్షేపం చేస్తూ, కేవలం గ్యాడ్జెట్స్ ఇస్తేనే కానీ స్కూల్కి వెళ్ళకోకుండా, భోజనాలు చేయకోకుండా ఉండేటువంటి రోజులు ఇవి. అలాంటి పరిస్థితుల్లో ఎలాంటి తోడ్పాటు లేకుండా తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళు, బంధువులు లేనటువంటి అనాథ బాలలు ఇవాళ ఒక ఇంటర్నేషనల్ ఈవెంట్లో కరాటేలో మెడల్స్ సాధించినటువంటి బాలల దగ్గరికి ఇవాళ వచ్చాను నేను. నిజంగా వాళ్ళ ప్రతిభను చూస్తే నాకు చాలా చాలా ముచ్చటేసింది. ఖచ్చితంగా వాళ్ళతో మాట్లాడాలని, వాళ్ళతో ముచ్చటించాలని నేను ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఉన్నటువంటి ఒక అనాథ ఆశ్రమానికి వచ్చాను. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు ఎలా తర్ఫీదు పొందారు, ఎలాంటి మెడల్స్ కొట్టారు అనేది వాళ్ళు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వెళ్దాం మేడం.
Audio Jungle.
అభం శుభం తెలియనటువంటి ఈ చిన్నారులను చూశారు కదా. అసలు వీళ్ళని చూస్తుంటే కనుక గుండె తరుక్కుపోతుంది. ఇది పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఉన్నటువంటి ఒక అనాథ ఆశ్రమం. ఈ ఆశ్రమం గురించి ఎందుకు చెప్తున్నానంటే, ఈ స్కూలుకు చెందినటువంటి ముగ్గురు విద్యార్థినులు ఇంటర్నేషనల్ ఈవెంట్లో కరాటేలో గోల్డ్ మెడల్స్ సాధించినటువంటి సందర్భంగా ఈ స్కూల్ను నేను విజిట్ చేయడం జరిగింది. ఆ వివరాలేంటో ఒకసారి మనం చూద్దాం. ఈ చిత్రంలో చూసినటువంటి బాలికలు చూశారు కదా, వీళ్ళకి బంధువులు ఎవరో తల్లిదండ్రులు ఎవరో ఏమీ తెలియదు. అభం శుభం తెలియనటువంటి వీళ్ళు ఈ భూమి మీదకి వచ్చి పడ్డారు. కొంతమంది సహాయంతో ఇక్కడ భీమవరంలో ఉన్నటువంటి ఒక అనాథాశ్రమంలో చేరారు. వీళ్ళ ప్రతిభను గుర్తించి ఈ ఆశ్రమం నిర్వాహకులు వీళ్ళకి కరాటేలో శిక్షణ ఇప్పించారు. వీళ్ళు 4 సంవత్సరాలుగా ఇక్కడ శిక్షణ పొందుతూ, చదువుకుంటూ శిక్షణ పొందుతున్నారు. అయితే ఇటీవల కౌలాలంపూర్ మలేషియాలో జరిగినటువంటి ఇంటర్నేషనల్ కరాటే ఈవెంట్లో అసమాన ప్రతిభ కనబరిచి గోల్డ్ మెడల్స్, సిల్వర్ మెడల్స్ సాధించి భారతదేశ ఖ్యాతిని ప్రపంచంలోనే చాటి చెప్పారు. ఏషియాలో, మలేషియాలో జరిగినటువంటి గొప్ప కరాటే ఈవెంట్లో వీళ్ళు మెడల్స్ సాధించడం చాలా గొప్ప విషయం. నిజంగా వీళ్ళకి ఏమీ తెలియనటువంటి అమాయకత్వం వీళ్ళ కళ్ళలో ఎలా కనిపిస్తుందో చూడండి. 9వ తరగతి, 10వ తరగతి చదువుతున్నటువంటి వీళ్ళు చిన్నతనంలోనే ఈ ఆశ్రమంలో కొంతమంది సహాయంతో చేరారు. ఆ రోజు నుంచి వీళ్ళకి తల్లిదండ్రులు ఎవరో ఏమో తెలియదు. ఆశ్రమ నిర్వాహకులే తల్లిదండ్రులు, వీళ్ళే బంధువులు. చదువుకుంటూనే వీళ్ళు కరాటేలో ప్రావీణ్యం సాధించి భారతదేశ ఖ్యాతిని నలుదిశలా ఇనుమడింపచేసినటువంటి ఈ బాలికలకు ఏమని చెప్పాలి, ఏమని పొగడాలి, ఏమని ప్రశంసించాలి? అమాయకంగా నేను అడిగిన ప్రశ్నలకి సమాధానం చెబుతుంటే నాకు కన్నీళ్లు ఆగలేదండి. వీళ్ళకి ఏమీ తెలియనటువంటి అమాయకత్వం, కేవలం గురువులు చెప్పింది, ట్రైనర్స్ చెప్పిందే వీళ్ళకి వేదం. ఆటలతోనే వీళ్ళు గొప్ప గొప్ప విజయాలు సాధించారు. ఒకళ్ళు డాక్టర్ అవుతామంటున్నారు, ఒకళ్ళు పోలీస్ అవుతామంటున్నారు, అలాగే సమాజానికి సేవ చేస్తామంటున్నారు. ఇలాగా వాళ్ళు చెప్తుంటే సమాధానాలు నాకు నిజంగా కడుపు తరుక్కుపోయిందండి. ఎమోషన్ అయిపోయాను నేనైతే, అంత బాధ అనిపించింది. కానీ వాళ్ళకి అలాంటి గుర్తులేమీ లేకుండా, అలాంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఇక్కడ ఆశ్రమ నిర్వాహకులు చెప్తున్నారు. అలాగే వీళ్ళ ముఖంలో ఎక్కడా కూడా చిరునవ్వు చెరగలేదండి. ఎక్కడా కూడా తల్లిదండ్రులు లేవనే బాధ ఏ కోసానా కనిపించలేదు. నిజంగా వీళ్ళు చాలా గ్రేట్ అండి. ఉన్నంతలో తిని ఉన్నంతలో ఉండి వీళ్ళు గొప్ప ప్రావీణ్యం సాధించటం నిజంగా చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే సకల సౌకర్యాలు ఉండి, బంధుమిత్రులు, తల్లిదండ్రులు అన్నీ ఉండి కూడా ఏమీ సాధించలేనటువంటి ఎంతోమంది పిల్లలను మనం చూస్తూ ఉంటాం. నిజంగా వీళ్ళ అమాయకత్వమో తెలియని తనమో ఏంటో తెలియదు, కానీ ఏకంగా ఒక ఇంటర్నేషనల్ ఈవెంట్లోనే వీళ్ళు మెడల్స్ సాధించారంటే వీళ్ళ మామూలు వాళ్ళు కాదండి నిజంగా. అయినప్పటికీ కూడా చెరగని చిరునవ్వుతో వీళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు చూసి నాకు ఎంతో ముచ్చటేసిందండి. నిజంగా వీళ్ళ గతం చూస్తుంటే కనుక నాకు నిజంగా కళ్ళు చెమర్చాయి. వీళ్ళు చూపిస్తున్నటువంటి ప్రతిభను చూసి నాకు ఎంతో ముచ్చటేసింది. అందుకనే నాకు విషయం తెలిసిన వెంటనే ఆశ్రమం నిర్వాహకులతో మాట్లాడి, వీళ్ళతో మాట్లాడిన తర్వాత ఇంకా మిగిలినటువంటి చిన్నారులు, చిన్న చిన్న పిల్లలండి, అసలు వాళ్ళకు అభం శుభం తెలియనటువంటి వయసు వాళ్ళది. అయినా కూడా ఇక్కడ పెట్టింది తిని ఉన్న దాంట్లో ఉండి చదువుకుంటున్నటువంటి ఇలాంటి పిల్లలు 50 మంది అనాథులను ఈ ఆశ్రమం పోషిస్తుందంటే నిజంగా ఆ కన్న తల్లిదండ్రులు ఎవరో నిజంగా ఎంతో పాపం చేసినట్టేనండి నా దృష్టిలో అయితే.
నేరస్తులకి మీరు ఏదైతే మీ పేరెంట్స్ లేనటువంటి స్కూల్లో మీకు అన్ని తర్ఫీదు ఇచ్చి మంచిగా చేశారో, మీ పేరెంట్స్ని చూసావా ఎప్పుడన్నా? చూడలేదా? ఎలా ఉంటారో తెలుసా?
తెలియదు.
తెలీదా?
చాలు.
ఫోటో చూసావు? పోనీ పోనీ వాళ్ళు ఎవరో తెలుసుకోవాలని ప్రయత్నం ఎప్పుడన్నా?
చాలు. తెలియదు.
అవసరం లేదు నీకు, ఎందుకంటే వీళ్ళే పేరెంట్స్ కదా నీకు. నిజంగా చాలా గ్రేట్ అండి. అన్నీ ఉండి కూడా ఏమీ రాణించినటువంటి పిల్లలకి ఆదర్శం. వీళ్ళకి తల్లిదండ్రులు లేరు, బంధువులు లేరు. ఈ దేశ ప్రజలు, దేశం తరపునటువంటి మెడల్ సాధించినటువంటి ఈ దేశ ప్రజలే వీళ్ళకి బంధువులు, పేరెంట్స్. చాలా గొప్ప విషయం కదా. చాలా అద్భుతమైనటువంటి ప్రతిభ. మీరు భవిష్యత్తులో కూడా మంచి మంచి మెడల్స్ సాధించాలి. మీ కెరీర్ ఏదైతే ఉందో ఆ కెరీర్ పోలీసు, డాక్టరు అవి మీ సమాజానికి సేవ చేయాలి. చేస్తారా లేదా?
చేస్తాం సార్.
గట్టిగా చెప్పండి.
చేస్తాం sir.
Okay, all the best.
Thank you sir.
Medals కొడితే ఏమనిపిస్తుంది మీకు?
మెడల్స్ కొడతాం అనేది నా లైఫ్‌లో ఇదో పెద్ద అద్భుతమైన, అదృష్టకరమైన విషయం అని నేను గమనించాను.
అసలు ఈ ఆర్పన్ స్కూల్లో వీళ్ళకి పేరెంట్స్ లేరు. అసలు ఎలా సేకరిస్తారు? అసలు ఎక్కడి నుంచి వస్తారు వీళ్ళు? ఎవరు పుట్టారో వీళ్ళకి తెలియదు పాపం. ఏంటి అసలు వీళ్ళ కథ ఏంటి అసలు?
యాక్చువల్‌గా ఈ హాస్టల్ మనకు దొరికే పిల్లలందరూ కూడా ఎవరో ఒకళ్ళు వచ్చి జాయిన్ చేయడం. అంటే ఊరు ప్రెసిడెంట్‌లే గానీ, విలేజ్ కౌన్సిలర్‌లే గానీ, లేకపోతే పోలీస్ డిపార్ట్‌మెంటోళ్ళే గానీ, ఎవరో ఒకళ్ళు తీసుకొచ్చి ఈ తండ్రుంటే తల్లి లేకో, తల్లుండి తండ్రి లేకో, లేకపోతే ఇద్దరు లేకో, లేకపోతే లెఫ్ట్ ఓవర్ అయిపోవడమో, లేకపోతే ఇంకా ఏమీ తెలియక అనాథలుగా, దిక్కుమాలినోళ్ళుగా అదొక అభాగ్యమైన స్థితిలో ఉండడము, ఇలాంటి వాళ్ళు చూసి ఎవరో ఒకళ్ళు తీసుకొచ్చి నాకు అప్పగించడం జరుగుతుంది. యాక్చువల్‌గా నేను ఒకళ్ళిద్దరిని పెంచుకుందామనే ఉద్దేశంతో నేను ఇది యాక్చువల్‌గా స్టార్ట్ చేశాను. తల్లిదండ్రులుండి పెంచలేనోళ్ళున్నారు. తల్లిదండ్రులు లేక ఆ బిడ్డల్ని వదిలేసేవాళ్ళున్నారు. ముఖ్యంగా తల్లిదండ్రులు లేని పిల్లల యొక్క పరిస్థితి నాకు చాలా బాధాకరమైన విషయమే. నేను ఎప్పుడైనా సరే రూపాయి సంపాదిస్తే అర్ధ రూపాయి అనాథ బిడ్డలకి పెంచాలని, ఇవ్వాలని, డొనేషన్ చేయాలని స్టార్ట్ చేశాను.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారండి స్ట్రెంగ్త్?
50 మంది ఉన్నారు సార్. 25 మంది ఆడపిల్లలు, 25 మంది మగ పిల్లలు.
50 మందిని పోషిస్తున్నారు మీరు. ఫండింగ్ అంతా వీళ్ళందరూ చాలా మంది పేరెంట్స్ లేని వాళ్ళు. వాళ్ళు చూస్తుంటే నిజంగా హృదయం ద్రవించిపోతుంది నిజంగా.
అవును. ఎక్కువ శాతం.
ఆ పిల్లలు చాలా ప్రతిభ ఉన్న వాళ్ళు ఉన్నారు.
అవును సార్. అవును సార్. అవును సార్.
వీళ్ళని చూస్తే మనకు అర్థమవుతుంది. ఇంకా చాలా మంది రకరకాల ఈవెంట్స్లో
అసలు నేను తల్లిదండ్రులు లేని పిల్లల్ని, నేను నాకు తల్లిదండ్రులు లేరు అనే ఫీలింగు రాకుండా పెంచడం జరుగుతుందండి ఇక్కడ యాక్చువల్‌గా.
వాళ్ళకి ఎక్కడ వాళ్ళు ఎప్పుడైనా బాధపడుతూ ఉంటారా మాకు పేరెంట్స్ లేరు?
ఇది లేదు, అది లేదు అంటారు. అస్సలెప్పుడు అలాంటి బాధ రానివ్వను.
నిజంగా మీరు చేస్తున్నటువంటి సేవ చాలా అమూల్యమైనది, వెలకట్టలేనిది.
అవును సార్.
అందులో ఎలాంటి అనుమానం లేదు. ఖచ్చితంగా మీరు చేస్తున్నటువంటి పుణ్య కార్యక్రమం ద్వారా ఏదైతే మీరు గోల్ ఉందో అది సాధించాలి.
Sir.
ఈ హాస్టల్ ఏదైతే ఉందో మీరు చేస్తున్న పిల్లలకి మరింత తోడ్పాటు అందాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా వంతు సహకారం కూడా మేము అందిస్తాం ఖచ్చితంగా.
Thank you sir. Thank you. Thank you. తప్పకుండా.
అలాగే మీరు ఎక్కడా కూడా తగ్గద్దు, ఖచ్చితంగా ఇంకా దినదినాభివృద్ధి చెందండి.
అలాగే సార్. అలాగే సార్. మీలాంటి వాళ్ళందరూ సహకారం ఉంటే బిడ్డలు ఈ రీతిగా కాదు ఇంకా అంచెలంచెలుగా ప్రతి ఒక్కరికి జాబ్ గ్యారంటీ చేయాలని నా ఫీలింగ్ అండి.
డెఫినెట్గా ఇస్తాము, చేద్దామండి తప్పనిసరిగా మా వంతు సహకారం.
ఆ వరకు అంతవరకు వాళ్ళు చదివించాలి. ఈ ఊరికే మళ్ళీ ఎలాగ అనాథులు వచ్చారో అలాగే వదలాలని నాకు లేదు.
నిజంగా ఇప్పుడు మలేషియాలో ఓ దేశం వెళ్ళాలంటే చాలా ఖర్చు కూడుకుంది.
అవును సార్.
That వీళ్ళకి పాస్పోర్ట్ రావాలంటే మామూలుడికే రాదు.
అసలు చాలా ఇబ్బంది పడ్డాం సార్.
అలాంటిది ఇలా మీరు పాస్పోర్ట్లు సంపాదించి, వీసాలు సంపాదించి ఒక ఇంటర్నేషనల్ ఈవెంట్లో పాల్గొని మెడల్ సాధింటే నిజంగా గాడ్ గ్రేస్.
అవును. ఈ పాపనైతే 3 సార్లు రిజెక్ట్ చేశారండి. పేరెంట్స్ లేరు కదా, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ లేవు కదా, ఎలా జరుగుతుంది, మీరు ఎందుకు తీసుకెళ్తున్నారో, అసలు మీకు అది కావాలి ఇది కావాలి అని ఎన్నోసార్లు బాధ కలిగించారు. ఆ పాస్పోర్ట్ మెట్ల మీద నుంచి ఏడుస్తూ కూడా 2 సార్లు వచ్చేసానండి బయటికి.
ఇప్పుడు వచ్చి ఇప్పుడు వీళ్ళు మెడల్ సాధించారు కదా, వాళ్ళు చూపించండి వెళ్ళి.
<laughs>
<laughs> మీరు రిజెక్ట్ చేసినటువంటి అమ్మాయి గోల్డ్ మెడల్ కొట్టిందని వాళ్ళకి చూపించండి.
అవును సార్.
నిజంగా చాలా గ్రేట్. ఇలాంటి ఆశ్రమాలు ఖచ్చితంగా రాకూడదు, ఎందుకంటే ఆర్పన్స్ అనేది ఉండకూడదు.
అవును. అవును.
కానీ వివిధ కారణాల రీత్యా వచ్చినటువంటి ఈ పిల్లలకి ఖచ్చితంగా ప్రతి వెనకాల ఒక్కొక్క స్టోరీ ఉందండి.
ఒక్కొక్కరికి ఒక స్టోరీ సార్.
దాదాపుగా 50 మంది పిల్లలంటే 50 మంది 50 స్టోరీలు. అది నిజంగా హృదయం ద్రవించిపోతుంది వాళ్ళు చూస్తుంటే కనుక చాలా బాధ కలుగుతుంది. మన బాధ కలిగి ఉపయోగం లేదు, వాళ్ళకి మనం తోడ్పాటు అందించాలి, సహాయాన్ని అందించాలి అనేది నాకు విషయం తెలిసిన వెంటనే నేను ఇక్కడికి వచ్చాను.
నేను ఏ
అమాయకంగా ఉన్నటువంటి ఈ చిన్నారులను చూడండి, కేవలం నెలల వయసులో వీళ్ళని తీసుకొచ్చి ఈ ఆశ్రమంలో పాడేశారు. అప్పటి నుంచి కూడా అలాగే వీళ్ళు ఇక్కడ చదువుకుంటూ జీవనం సాగిస్తున్నారు. వీళ్ళకి తల్లిదండ్రులు ఎవరో తెలియదు, వాళ్ళు ఎలా ఉంటారో తెలియదు, నాన్న ఎలా ఉంటారో తెలియదు, అమ్మ ఎలా ఉంటుందో తెలియదు. ఆ మాట మాట్లాడటానికే వీళ్ళకి నోరు రావదు, ఎందుకంటే వీళ్ళ తల్లిదండ్రుల రూపమే వీళ్ళకి తెలియదు. వచ్చి ఇక్కడ పడ్డారు, చదువుకుంటున్నారు, అంచెలంచెలుగా ఒక్కొక్క క్లాసు ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఎదురుకుపోతున్నారు. నిజంగా ఇలాంటి పరిణామం చూస్తే చాలా బాధ అనిపిస్తుందండి. అందుకనే మనం ఇలాంటి అనాథాశ్రమాలకు కానీ వృద్ధాశ్రమాలకు కానీ వెళితే ఒక 2 రోజులు 3 రోజులు ఆ ఇన్ఫ్లుయెన్స్ మన మీద ఉంటుంది. కాబట్టి అవి బయటికి రాలేం. ఆ ట్రాన్స్ నుంచి బయటికి రావడం అనేది చాలా కష్టం. నాకు ఇందులో ఉన్నటువంటి చాలామంది పిల్లలతో నేను మాట్లాడాను. మాట్లాడిన తర్వాత వాళ్ళు చెబుతున్నటువంటి బాధలు చూస్తుంటే కనుక గుండె తరుక్కుపోయింది. అందుకని ఎక్కువసేపు ఉండలేకపోయాను నేను. వాళ్ళకి వెనుదనగా నిలబడతామని ధైర్యం చెప్పి నేను ఆశ్రమం నుంచి వెనుదిరిగాను. నిజంగా ఇలాంటి ఆశ్రమాలు రాకూడదు, ఇలాంటి అనాథల అసలే ఉండకూడదు. ఏదో కారణంతో అనాథలైపోయినటువంటి ఈ పిల్లలకు మనం సాధ్యమైనంత సహాయం చేయటమే మనం ఆ భగవంతుడికి ఇచ్చినటువంటి మొక్కుగా నేను భావించి నేను చేతనంత సహాయం అందించి నేను ఆశ్రమం నుంచి బయటపడ్డానండి.
Bye sir. Bye sir. Bye sir. Bye sir. Bye sir.
ఇదండి ఇవాల్టి వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంటిల్ then bye అండి.